Hello friends, welcome back to our channel. Bharat 2025లో జపాన్ను వెనుకబెట్టి ప్రపంచంలో నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుంది. అంతర్జాతీయ ద్రవ్యనిధి సంస్థ ఐఎంఎఫ్ తన తాజా వరల్డ్ ఎకనామిక్స్ అవుట్లుక్ పేరిట నివేదికలో ఈ వాదన వినిపించిన అంచనాల ప్రకారం భారతదేశం నామినల్ జీడిపి 2025లో 4.187 ట్రిలియన్ డాలర్లకు చేరుకుంటుంది. ఇది జపాన్ అంచనా వేసిన 4.186 ట్రిలియన్ డాలర్ల జీడిపి కంటే కొంచెం ఎక్కువ. అంటే ఒక టఫ్ కాంపిటీషన్లో భారతదేశం ఇప్పుడు జపాన్ను అధిగమిస్తుంది. 2024 వరకు భారతదేశం ప్రపంచంలో ఐదవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది. కానీ ఐఎంఎఫ్ ప్రకారం 2025లో భారతదేశం జపాన్ను అధిగమించి నాలుగో స్థానానికి చేరుకుంటుంది. అతి ముఖ్యమైన విషయం ఏంటంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ పరుగులు ఇక్కడితో ఆగదు. నివేదిక 2028 నాటికి భారతదేశం జర్మనీని కూడా వెనుకబెట్టి మూడో స్థానంలోకి చేరుకుంటుంది. దీంతో మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారుతుందని చెబుతోంది. ఐఎంఎఫ్ ప్రకారం భారతదేశం 2027 నాటికి 5 ట్రిలియన్ల ఆర్థిక వ్యవస్థగా మారుతుంది. నివేదిక 2028 నాటికి భారతదేశం జీడిపి 5.58 ట్రిలియన్ డాలర్లకు చేరుకుంటుందని, అదే సమయంలో జర్మనీ జీడిపి 5.25 ట్రిలియన్ డాలర్లుగా ఉంటుందని చెబుతోంది. టాప్ 10 ప్రపంచ ఆర్థిక వ్యవస్థల జాబితాలో భారతదేశం నాలుగో స్థానంలో ఉంటుందని, దీనివల్ల ఆర్థిక స్థాయి మరింత బలపడుతుంది. ఐఎంఎఫ్ నివేదిక ప్రకారం అమెరికా 30.5 ట్రిలియన్ డాలర్ల జీడిపితో మొదటి స్థానంలో ఉంటుంది. అయితే చైనా 19.2 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థతో రెండో స్థానంలో ఉంటుంది. జర్మనీ మూడో స్థానంలో ఉంటుంది. దీని అంచనా వేసిన జీడిపి 4.74 ట్రిలియన్ డాలర్లు. ఆ తర్వాత నాలుగో స్థానంలో భారతదేశం ఉంటుంది. ఇప్పుడు అంచనా ప్రకారం ఆర్థిక వ్యవస్థ 4.18 ట్రిలియన్ డాలర్లుగా ఉంది. భారతదేశం కంటే కొంచెం వెనుకబడి జపాన్ ఉంటుంది. దీని జీడిపి 4.18 ట్రిలియన్లు అవుతుంది, కానీ ఇది భారతదేశం కంటే కొంచెం తక్కువగా ఉంటుంది. యునైటెడ్ కింగ్డమ్ 3.83 ట్రిలియన్లతో ఆరవ స్థానంలో, ఫ్రాన్స్ 3.21 ట్రిలియన్లతో ఏడవ స్థానంలో, ఇటలీ 2.42 ట్రిలియన్లతో ఎనిమిదవ స్థానంలో, కెనడా 2.22 ట్రిలియన్లతో తొమ్మిదవ స్థానంలో మరియు బ్రెజిల్ 2.12 ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థతో 10వ స్థానంలో ఉంటుంది. 2025లో కూడా అమెరికా, చైనా ప్రపంచంలో అతిపెద్ద రెండు ఆర్థిక వ్యవస్థలుగా ఉంటాయి. ఐఎంఎఫ్ దశాబ్దం చివరి వరకు ఈ పరిస్థితి కొనసాగుతుందని చెబుతుంది. నివేదికలో ఐఎంఎఫ్ భారతదేశం వృద్ధి రేటును 2025 కోసం 6.5% నుంచి తగ్గించి 6.2% చేసిందని కూడా తెలిపింది. దీనికి కారణం అమెరికా టారిఫ్ విధానాల వల్ల ఏర్పడిన ఒత్తిడి. అయితే నివేదికలో భారతదేశం వృద్ధి సాపేక్షంగా స్థిరంగా ఉందని, దీనికి ప్రధాన కారణం గ్రామీణ ప్రాంతాల్లో ప్రైవేటు వినియోగం లేదా వ్యక్తిగత ఖర్చుల పెరుగుదల అని కూడా చెబుతోంది. ఐఎంఎఫ్ ప్రపంచం ఆర్థిక వ్యవస్థ ఇప్పుడు మారుతోందని హెచ్చరించింది. కొత్త ఆర్థిక వ్యవస్థ ప్రారంభమవుతుంది. ఈ మార్పుల మధ్య భారతదేశం పాత్ర రానున్న సంవత్సరాల్లో మరింత ముఖ్యమైనది అవుతుంది. భారతదేశ ఆర్థిక వ్యవస్థ దూసుకువెళ్తున్న వేగం రానున్న దశాబ్దం భారతదేశానిదే అని సూచిస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.